హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని మీ ముందుకు నేను తీసుకొచ్చానండి. ఇది Khammam to Yellandu main road facing property అండి. సో దీని గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇది వచ్చేసి Khammam కార్పొరేషన్కి అతి సమీపంలో ఉంటుందండి. Khammam బస్ స్టాండ్ నుంచి కేవలం 10 నిమిషాల దూరంలో మనం వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా ప్రపోజల్ 100 ఎకరాల మెగా టౌన్షిప్ కూడా దగ్గరగా ఉంది. అదేవిధంగా మీకు అదనంగా 1 లక్ష లీటర్ల సామర్థ్యం గల గ్రౌండ్ వాటర్ ట్యాంక్ నిర్మాణం కూడా చేయబడుతున్నాము. అదేవిధంగా 100% ప్లాట్ సెక్యూరిటీతో కూడా ఉంటుందండి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఇది డిటిసిపి వెంచర్లో Open plots అండి. ఓకేనా? మీకు ఈ ప్లాట్ నుంచి, అంటే ఈ వెంచర్లో ప్లాట్స్ నుంచి దాదాపు మనకి మెడికల్ కాలేజీ కానివ్వండి, మీకు ragunadhapalem పోలీస్ స్టేషన్ కానివ్వండి, అదేవిధంగా గురుకుల పాఠశాల కానివ్వండి, అదేవిధంగా మనకి మెడికల్ కాలేజీ మీకు చూస్తున్నారు కదా, వెంచర్ జూమ్ చేశాను చూడండి. సో అన్నీ కూడా చాలా నియర్ బై ఉన్నాయండి. సో ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు ఇమీడియట్గా నాకు ఫోన్ చేయండి. దీంట్లో వచ్చేసి మనకి ప్లాట్ సైజెస్ చూసుకుంటే 24 x 45 120 square yards మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా 24 x 50 133 గజాలు కూడా ఉన్నాయండి. అదేవిధంగా 25 x 70 194 square yards ఉన్నాయి. అదేవిధంగా 25 x 75 28 square yards కూడా అందుబాటులో ఉన్నాయి. మీకు వచ్చేసి మినిమం మనకి హ్యాపీగా మంచి ఒక 200 గజాలు ఇల్లు కట్టుకోవాలంటే 25 x 70 తోటి 194 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. దీంట్లో మంచి హౌస్ వస్తుందండి. హ్యాపీగా ఒక 200 గజాల వరకు తీసుకోవచ్చు. మనకి ప్రైజెస్ చూసుకుంటే దీంట్లో వచ్చేసి మనకి 12,900 కానివ్వండి, అదేవిధంగా 12,600, 12,300, 18,000 ఇలాగ ఉన్నాయి. మనకి హైవేకి దగ్గర అయితేనేమో కొంచెం ఎక్కువ ఉంటుంది, కొంచెం లోపలికి పోతున్న కొంతకి ఒక 4 బ్లాక్స్ వరకు ఉంటాయి కాబట్టి బ్లాక్స్ వైజ్గా మనకి డిఫరెంట్గా ఉంటాయి. సో ప్లాన్ చేయండి. మీకు డిటీసీపీ ఉంటుందండి. డిటీసీపీలు మనకి ఏమొస్తాయి, ఆల్ డెవలప్మెంట్స్ వస్తాయండి. మనకి ఎలక్ట్రిసిటీ ఉంటుంది, అందమైన ఆర్చి, 24/7 సెక్యూరిటీ, వెంచర్ చుట్టూ ప్రహరీ కూడా, ఇంటర్నల్ బ్లాక్ టాప్ రోడ్స్, 1 లక్ష లీటర్ల వాటర్ ట్యాంక్ కానివ్వండి, అదేవిధంగా గ్రీన్ బెల్ట్ వాకింగ్ ట్రాక్ ఉంటుంది, కూర్చోవడానికి అందమైన బల్లలు కానివ్వండి, ప్రతి ప్లాట్కి మంచి పైపుల కనెక్టివిటీ ఉంటుందండి. అదేవిధంగా మీరు ప్లాట్ కొన్న తర్వాత మీకు ప్రతి ప్లాట్కి కస్టమర్ పేరుతో బోర్డు, అది ఎన్ని గజాలు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాము. అదేవిధంగా ప్రతి ప్లాట్కి అవన్నీ ప్లాంటేషన్, పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు, ఇలాగ రకరకాలుగా చాలా ఉన్నాయండి. 10 సంవత్సరాలు ఉచిత మెయింటెనెన్స్, మీకు 30 years plus link documents కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. మంచి ప్రాజెక్ట్ అండి. మీరు హైవే ఫేసింగ్ ఉంది. మీరు ఆ రోడ్డు చూస్తున్నారు కదా, డబుల్ రోడ్ చేస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది వర్క్.
ragunadhapalem పోలీస్ స్టేషన్ నుంచి పనితపురం సంత వరకు 4 లైన్ హైవే శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు తీసుకుంటే కరెక్ట్ టైం అండి, ఓకేనా. ఇంకా ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రేట్లు పెరుగుతాయి, 500 నుంచి 1000 రూపాయలు పెరిగే అవకాశం ఉంది. నా నెంబర్కి ఫోన్ చేయండి, మీకు ఫ్రీ సైట్ విజిట్స్ అని నేను చూపించడం జరుగుతుంది, ఓకేనా. మరి వీటితో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much.